హాయ్ అండి, welcome back to Colours of Life. ఈరోజు Sakhi the house of Kanchi Weaves సికింద్రాబాద్లో అయితే ఉన్నానండి. ఇక్కడ మనకి లేటెస్ట్గా చాలా రకాల వెరైటీస్ వచ్చాయంట. అంటే ఆఫీస్ వేర్కి యూజ్ అయ్యే విధంగా, అలాగే ఎవరికైనా గిఫ్ట్ పర్పస్ ఇచ్చే విధంగా, చిన్న చిన్న ఫంక్షన్స్కి కట్టుకునే విధంగా అనమాట. ఇంకా సఖీ గురించి తెలిసిందే కదండి మనందరికీ, క్వాలిటీ ప్రీమియం ఉంటుంది, ప్రైజెస్ బయట కన్నా చాలా తక్కువ ఉంటాయి. సో కనుక్కుందాం అసలు ఎలాంటి చీరలు వచ్చాయి అని చెప్పేసి. హలో అండి.
Hello madam.
మన సికింద్రాబాద్లో ఏ అంటే అన్ని చోట్ల అన్ని బ్రాంచెస్లో వస్తాయనుకోండి, ఇక్కడ స్పెషల్గా ఏమొచ్చాయి ఇప్పుడు శారీస్?
బట్ ఇప్పుడు ఏంటంటే మేడం, బడ్జెట్ రేంజ్లో ఫ్యాన్సీ వెరైటీ ఎక్సలెంట్ కలెక్షన్ వచ్చినాయి మేడం. ఇప్పుడు ఎటు కూడా ఏంటంటే కార్తీక మాసం స్టార్ట్ అవుతుంది.
అవును.
ఇంకోటి ఏంటంటే పూజా పర్పస్ కానీ గిఫ్ట్ పర్పస్ కానీ కొద్దిగా ఏంటంటే అఫీషియల్ బేస్ ఫ్యాబ్రిక్స్ ఇవన్నీ కూడా కోటా సిల్క్, జూట్ సిల్క్, మనకి ఏంటంటే బనారస్ పట్టులోనే టిష్యూ బేస్లో కూడా వచ్చినాయి.
ఓకే ఓకే టస్సర్స్ వచ్చాయి.
ఇది వచ్చేసరికి మనకి టస్సర్ సిల్క్, ఈ స్పన్ హ్యాండ్లూమ్, ఇలా డిఫరెంట్ డిఫరెంట్ కలెక్షన్ వచ్చినాయి.
ఓకే,
జస్ట్ ఇప్పుడు ఆ కలెక్షన్ చూద్దాం చూడండి మేడం.
ఫస్ట్ ఏ జూట్ సిల్కా?
ఇప్పుడు ఇది వచ్చేసరికి జూట్ సిల్క్ మేడం. ఇవన్నీ కూడా ఏంటంటే మనకి బడ్జెట్ ఫ్రెండ్లీ ప్రైస్. శారీ అంతా కూడా చూసారంటే ఇలా మంచి గ్రాఫ్ చెక్స్ వచ్చి మనకు పళ్ళు వచ్చేసి ఇలా జరీ పళ్ళు వచ్చి బార్డర్ వచ్చేసరికి ఓపెన్ బార్డర్లోనే మనకి లీఫ్ బంచెస్ వస్తుంది.
బార్డర్ బాగుంది ఎట్లా
దీంట్లో ఏంటంటే మేడం లైట్ షేడ్స్ అంటే లైట్స్, డార్క్ కలర్స్ అంటే డార్క్. వీటన్నిటికి కూడా బ్లౌజెస్ వచ్చేసరికి
రన్నింగ్ ఇచ్చారా?
ఇలా ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది మేడం. ప్లెయిన్ బ్లౌజ్ వచ్చేసరికి మనకి స్లీవ్స్కి వచ్చేసి సేమ్ కంటిన్యూషన్ బార్డర్ వస్తుంది.
చెక్స్ కాకుండా
ఇవన్నీ కూడా మనకి just two thousand six ninety five. ఈ శా ఈ శారీ స్పెషల్ ఏంటంటే మేడం, మెటీరియల్ లైట్ వెయిట్ ఉంటుంది, ఈజీగా ఉంటుంది, కంఫర్టబుల్గా ఉంటుంది.
two thousand six ninety five.
వీటికి ఏంటంటే డిపెండ్ ఆఫ్ కస్టమర్ చాయిస్ని బట్టి బ్లౌజ్ కూడా పేరప్ చేసుకోవచ్చు. అంటే సెల్ఫ్ అంటే సెల్ఫ్ ఇష్టమైన వాళ్ళు సెల్ఫ్ వేసుకోవచ్చు, లేదు అనుకుంటే కాంట్రాస్ట్ అంటే కాంట్రాస్ట్ కూడా వేసుకోవచ్చు.
Okay, prices two six.
Two thousand six hundred ninety five rupees.
Colour బాగుందండి, లైట్ కలర్
అంటే మనకి జార్జెట్స్, షిఫాన్స్, క్రేప్స్ అలా రెగ్యులర్గా అనుకున్న వాళ్ళకి, కొద్దిగా కొత్త ఫ్యాబ్రిక్లో చూద్దామన్న వాళ్ళకి ఇది బెస్ట్ ఆప్షన్ మేడం.
బార్డర్
మనకి బార్డర్లో కూడా చూసారంటే మంచి మనకి ప్యారెట్ డిజైన్ వచ్చి శారీ అంతా కూడా స్మాల్ బుటా డిజైన్ వస్తుంది, చిన్న బార్డర్ వచ్చి మీనా వర్క్ వచ్చి అండ్ బ్లౌజ్ వచ్చేదానికి ఇలా ప్లెయిన్ వస్తుంది మేడం.
మీనాకారి అది కూడా
ప్లెయిన్ వచ్చి స్లీవ్స్కి బార్డర్ వస్తుంది.
ప్లెయిన్ వచ్చి. ఓకే, కలర్స్ ఏంటంటే పేస్టల్స్ చాలా ఉన్నాయండి, బాగున్నాయి. చూస్తుంటే లుక్ చాలా బాగా కనపడుతున్నాయి.
ఇప్పుడు ఇలాంటి శారీస్కి ఏంటంటే మేడం, ఇలా మీనా వర్క్ డిజైన్స్ వచ్చినాయి అనుకోండి, బ్లౌజ్ అనేది కాంట్రాస్ట్ ఆప్షన్ కూడా వేసుకోవచ్చు. మెజంతా పింక్ వేయచ్చు, రెడ్ వేయచ్చు, డిఫరెంట్ డిఫరెంట్ గ్రీన్ వేయచ్చు, అలా డిఫరెంట్ డిఫరెంట్గా కూడా వేయచ్చు.
ఇలా పింక్
ఇవన్నీ కూడా ఏంటంటే light weight madam, soft material.
అసలు ఆ కలర్స్ బార్డర్స్లో ఎంత బాగా తీసుకున్నారో అండి. ఒక దగ్గర బర్డ్స్ వచ్చేస్తే ఈ ఇక్కడ చూడండి, ఇందులో ఏంటంటే ఎలిఫెంట్.
ఇది వచ్చేసరికి మనకి ఎలిఫెంట్ బేస్, మనకి బార్డర్లో కూడా మంచి డైమండ్ డిజైన్ వచ్చి, డైమండ్లో కూడా జరీ బేస్ వచ్చి, దాని మీద కూడా మనకి మీనా వర్క్ వీవింగ్ వస్తుంది అది.
మెయిన్గా ఈ కలర్స్ బాగున్నాయి చాలా.
అండ్ బ్లౌజ్ కూడా ఎస్ మేడం.
అఫీషియల్ లుక్ అలా కూడా కట్టేసుకోవచ్చు మనం.
ఇవేంటంటే మనకి ఆఫీస్ పర్పస్కి బాగుంటుంది, లేదు కొద్దిగా సోబర్ అండ్ ఎలిగెంట్గా కావాలి మనకేంటంటే అది బ్లౌజ్ కొద్దిగా డిఫరెంట్గా వేసుకున్నా సరే ఎక్సలెంట్గా ఉంటాయి.
క్లాసీగా కనబడతారు.
ఇవన్నీ కూడా ఏ శారీకి ఆ శారీ మేడం, కలర్ బేస్ని బట్టి డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్ చేంజ్ అవుతుంది. ఇవన్నీ కూడా two thousand six ninety five.
ఇదెంతండి?
కొద్దిగా డార్క్ బేస్ కావాలి, కొద్దిగా బ్రైట్ అన్న వాళ్ళకి కూడా ఈ షేడ్ కూడా బాగుంటుంది మేడం. సేమ్ బ్లౌజ్ వచ్చేసరికి ఇలా ప్లెయిన్ విత్ బార్డర్ వస్తుంది.
ఓకే,
శారీ అంతా కూడా మనకి అలా పికాక్ డిజైన్ ఇస్తాడు,
సెల్ఫ్లోనే ఇచ్చారు వితౌట్ మీనా. ఇందులో
without Meena, only zari base, zari buta వచ్చి శారీ అంతా కూడా మనకి సెల్ఫ్ కాంబినేషన్లో జస్ట్ బార్డర్లో కూడా మనకి
colour కూడా బాగుంది. Two five nine five ఇది
two thousand five hundred ninety five. దీంట్లో ఏంటంటే మేడం కొద్దిగా మీనా వర్క్ వచ్చిందనుకోండి, జస్ట్ ఒక హండ్రెడ్ రూపీస్ చేంజ్ అవుతుంది, two thousand six ninety five.
price
ఇవన్నీ కూడా two thousand five ninety five.
five ninety, two thousand five ninety five.
ఇవన్నీ కూడా all over India free shipping madam మనకి. లేదు ఇలాంటి కలెక్షన్ మోర్ చూద్దామన్నా సరే మన దగ్గర వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉంది. డిస్ప్లే మీద నెంబర్ కాంటాక్ట్ అయ్యారనుకోండి, మీరు హ్యాపీగా వీడియో కాల్లో కూడా చూసి కూడా సెలెక్షన్ చేసుకోవచ్చు.
బాగుంది.
ఆల్ ఓవర్ ఇండియా కూడా Free shipping వస్తుంది.
ఇది టూ ఫోర్ నైన్ ఫైవే ఉంది.
మంచి బాటిల్ గ్రీన్
ఇది ఇంకొంచెం బెట్ బెస్ట్ ప్రైజా?
అంటే బెస్ట్ ప్రైస్ అంటే, బట్ మనం ఇచ్చేదే బెస్ట్. దీంట్లో ఏంటంటే కొద్దిగా డిజైన్ అనేది కొద్దిగా సింపుల్ బేస్ వచ్చింది కాబట్టి జస్ట్ ఒక హండ్రెడ్ రూపీస్ తగ్గుతుంది మేడం.
దాన్ని బట్టి ఉన్నట్టుంది. ఓకే,
ఇవన్నీ కూడా బెస్ట్ ప్రైసే.
తక్కువైతే ఇంకా మంచిది. ఇది చూడండి.
ఇది చూసారా, మనకు బార్డర్ అంతా కూడా డిఫరెంట్గా కొద్దిగా చూస్తే సడన్గా స్కాలప్ కాన్సెప్ట్ వస్తుంది.
అవును,
మనకు బార్డర్లో కూడా కంప్లీట్ డిఫరెంట్ పికాక్ మేడం, నెమలే బట్ షేప్ అనేది డిఫరెంట్గా చేశారు.
ఇది కూడా నెమలి. అవునవును, ఎట్లా
అలా పళ్ళు వచ్చేసి ఇలా రిచ్ జరీ పళ్ళు వస్తుంది. శారీ అంతా కూడా స్మాల్ డిజైన్.
టూ six nine.
ఇది వచ్చి two thousand six hundred ninety five rupees.
ఇది దీంట్లోదే అనుకుంటాను. వే
దాంట్లోనే ఇది one more shade madam, bottle green. చెప్పాను కదా మేడం, ఇలాంటి బ్లౌజ్ అనేది depend of customer choice. Contrast అంటే కాంట్రాస్ట్ వేయచ్చు, సెల్ఫ్ అంటే సెల్ఫ్ కూడా బాగుంటుంది. ఇవన్నీ కూడా two thousand eight hundred ninety five. ఇప్పుడు ఈ కలెక్షన్ కూడా madam just two four nine five, two six nine five, two eight nine five, depend of డిజైన్స్ని బట్టి ఒక హండ్రెడ్ టూ హండ్రెడ్ అనేది చేంజ్ అవుతూ ఉంటుంది.
సేమే కదా. ఓకే,
అలా ఇందాక చూసిన దాంట్లోనే ఇది వన్ మోర్ షేడ్ మేడం. మంచి ఆఫ్ వైట్కి
ఇది చాలా అంటే నిండుగా బూటా ఇచ్చారు కాన్సెప్ట్.
శారీ అంతా కూడా ఫుల్ బుటా వస్తుంది. మనకు బ్లౌజ్ కూడా సేమ్ కంటిన్యూషన్ వచ్చేసరికి బ్లౌజ్ సెల్ఫ్ మ్యాచింగ్ ఇస్తాడు. అండ్ స్లీవ్స్కి వచ్చేసరికి ఇలా బార్డర్ వస్తుంది మనకి.
ఇదండి టూ సిక్స్ నైన్ ఫైవ్ ఇది కూడా.
ఇప్పుడు వరకు ఏంటంటే మేడం మనకి బనారస్ జూట్ సిల్క్లో చూసాము. నెక్స్ట్ వచ్చేసరికి బనారస్లో టిష్యూ బేస్.
ఓకే చూద్దాం.
కొద్దిగా షైనింగ్లో కొద్దిగా రిచ్గా కావాలి, నాకు బడ్జెట్ రేంజ్లో కావాలి అంటే ఇవి కూడా డిఫరెంట్ చాయిస్.
బాగుంది, కలర్ బాగుందండి.
ప్రై ప్రైస్ ఎంత ఉంటుంది అంటారు ఎక్స్పెక్ట్ చేయండి మేడం.
నాకు త్రీ ఫైవ్ నుంచి ఫోర్ థౌజండ్ అలా.
మన సఖీ ప్రైస్ చెప్పండి మేడం గారు.
ఆహా, అయితే తక్కువే ఉందా? త్రీ బిలో ఉండొచ్చా Sakhi price?
Just two thousand two hundred ninety five.
Two thousand two ninety five అంటే టూ ఫైవ్ లోపే ఇంకా.
Yes madam. ఇప్పుడు ఏంటంటే మేడం మన దగ్గర ఆఫర్లు ఎందుకు ఉండవు అంటే దానికే ఉండవు, మనం ఇచ్చేదే బెస్ట్ ప్రైజెస్.
అంటే ఇచ్చేదే.
ఇప్పుడు త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ కూడా ఆఫర్ లేకుండా మనం సేల్ చేస్తున్నాం అంటే ఆ ప్రొడక్ట్ ఆ బేసు కస్టమర్ తెలుస్తుంది కాబట్టి మన దగ్గర డైరెక్ట్గా వచ్చి కొనేస్తున్నారు అలా.
అవును, అంటే అడగరు కూడా, వాళ్ళకి తెలుసు కాబట్టి
ఇప్పుడు ఏంటంటే మేడం మార్కెట్ అంతా ఎలా అయిపోయిందంటే పదివేలు పదిహేను వేలు ట్వంటీలు థర్టీలు పర్సెంట్ ఆఫర్లు ఇస్తున్నారు.
అలా.
బట్ ఆ ప్రొడక్ట్ ఎలా ఉంటుందో ఆ కలెక్షన్ ఎలా ఉంటుందో తెలిసిపోతుంది. అలా ఈ శారీస్ అన్నిటికి కూడా బ్లౌజెస్ వచ్చేసరికి ఇలా టిష్యూ విత్ సిల్వర్ బుటా వస్తుంది.
చిన్న బూట.
శారీ అంతా కూడా ఆల్ ఓవర్ వచ్చేసి సిల్వర్ వీవింగ్ విత్ మనకి ఇలా మీనా వర్క్ వీవింగ్ వస్తుంది. ఇవన్నీ కూడా two thousand two hundred ninety five rupees.
Colours బాగున్నాయండి. అంటే మరీ బ్రైట్ కాకుండా మరీ లైట్ కాకుండా మంచిగా టిష్యూ బేస్ కాబట్టి కళ్ళనైతలో బాగా వచ్చాయి. ఇది కూడా different colour combination.
దీంట్లో కూడా different different Madam. Elegant అంటే ఎలిగెంట్, డార్క్ అంటే డార్క్, సోబర్ అంటే సోబరు, డిఫరెంట్ డిఫరెంట్. ఇవేంటంటే మేడం స్పెషల్గా ఈ శారీస్ ఇలా చూస్తే తెలియదు, ఆఫ్టర్ డ్రేపింగ్ అనేది డిఫరెంట్ గెటప్ ఉంటాయి.
ఎంత బాగుందో ఇది జింక.
మన హ్యాంగింగ్ పళ్ళు వేసుకున్నా సరే, స్టెప్స్ పెట్టుకున్నా సరే ఈ వీవింగ్ కాన్సెప్ట్ అనేది డిఫరెంట్గా ఉంటుంది.
ఉడతలు, జింకలు, కుందేళ్ళు చాలా బాగా ఇచ్చారు ఇక్కడ.
ఇవన్నీ కూడా ఏంటంటే సోబర్ టోన్స్ మేడం. మనకి రెగ్యులర్గా రెడ్స్ పింక్స్ అలా కాకుండా ఇవన్నీ కూడా elegant colours.
Two two nine five అన్నారా?
Two thousand two hundred ninety five rupees.
Okay,
ఇవన్నీ కూడా అదే బడ్జెట్.
బాగున్నాయండి. అంటే ఈ డిజైన్కి అయితే ఒక ఫోర్ ఫైవ్ కలర్స్ వచ్చినట్టున్నాయి.
ఎస్ మేడం. డిజైన్స్లో కూడా కొద్దిగా కలర్ లైట్ అండ్ డార్క్ అవుతుంది. జస్ట్
ఈ థీమ్ చూస్తుంటే మనకి రామాయణంలో బంగారు జింక గుర్తొస్తుంది.
ఫారెస్ట్ థీమ్ మేడం, అది ఫారెస్ట్ థీమ్.
ఇవన్నీ కూడా బడ్జెట్ గిఫ్ట్ పర్పస్ కావాలన్నా, లేదంటే వన్ ఆఫ్ the traditional బేస్కి, లేదంటే పూజా పర్పస్కి కానీ, స్మాల్ అకేషన్కైనా డిపెండ్ ఆఫ్ రిచ్గా ఉంటుంది మేడం.
ఎలా అయినా బాగుంటాయి. అండి.
మెటీరియల్ అయితే నో కాంప్రమైజ్, సాఫ్ట్ ఉంటుంది, లైట్ వెయిట్ ఉంటుంది. ఇవన్నీ ఏంటంటే మనకు బెనారస్లో టిష్యూ బేస్. నెక్స్ట్ వచ్చేదలికి సిల్క్ కోట మేడం. ఇవి ఏంటంటే మనకి లాస్ట్ టైం వీడియో కూడా చేసాము, సూపర్ డూపర్ రెస్పాన్స్ వచ్చింది మేడం. ఇది ఏంటంటే సిల్క్ కోటా మీద ఎంబ్రాయిడరీ వర్క్.
ఇంకా కోటా శారీస్ అయితే రెగ్యులర్గా ఎంత చూపించినా కూడా తక్కువే అనిపిస్తుంది, ఎందుకంటే అంతగా ఇష్టపడుతూ ఉంటారు.
శారీ అంతా కూడా ఆల్ ఓవర్ ఎంబ్రాయిడరీ వర్క్ వచ్చి బార్డర్ వచ్చేసి మునియా బార్డర్ వస్తుంది.
మోనియా ఇలా కలర్ కూడా light lavender shade,
అది lavender and blouse వచ్చేది కూడా ఇలా థ్రెడ్ బుట్ట వస్తుంది మేడం.
ఎంత బాగా వర్క్ తీసుకున్నారు
ఇదంతా కూడా కోటా మీద జస్ట్ థ్రెడ్ వర్క్.
బ్లౌజ్లు అయితే. అంటే సఖీలో అనుకోకుండా ఏ చీర బ్లౌజ్ చూసినా కూడా అది చక్కగా ఉంటుంది.
ఇది కూడా అనేది depend of choice madam.
లెంత్ విడ్త్
Blouse అనేది మనకు నచ్చిన బ్లౌజ్ అయినా పేరప్ చేసుకోవచ్చు. కాంట్రాస్ట్, సెల్ఫ్ అలా డిఫరెంట్ డిఫరెంట్ షేడ్స్ అయినా చేసుకోవచ్చు.
ఏ ప్రైస్లో?
ఇవి కూడా ఇవన్నీ కూడా two thousand eight hundred ninety five rupees.
Two eight nine five అండి.
కలర్ చార్ట్ కూడా చూసారంటే ఏ శారీకి ఆ శారీ మేడం, మీకు డిఫరెంట్ డిఫరెంట్ కలర్ చాయిస్ వచ్చినాయి. కోటాలో కూడా ఇదేంటంటే ఆల్ ఓవర్ వర్క్, దీంట్లో డిఫరెంట్ డిఫరెంట్ వర్క్ కూడా ఉన్నాయి.
ఓకే,
ఆ కలెక్షన్ కూడా చూపిస్తాను. ఇవన్నీ కూడా మనకి two thousand eight hundred ninety five, all over India free shipping madam.
ఇందులో
మీరు హ్యాపీగా నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకుని ఆన్లైన్ నెంబర్లో కూడా బుక్ చేసుకోవచ్చు. ఇవన్నీ కూడా ఏంటంటే కోటా బేస్ మనకి. దాంట్లోనే కొద్దిగా నాకు బార్డర్ వద్దు, కొద్దిగా డిజైన్ అండ్ యూనిక్ కాన్సెప్ట్ కావాలి అనుకుంటే ఇది కూడా సిల్క్ కోటాలోనే డిజైనర్ కాన్సెప్ట్, అంటే ప్రింట్ స్టైల్ డిఫరెంట్ వస్తుంది. ఇదంతా కూడా యాప్లిక్ వర్క్ మేడం. కోటా మీద యాప్లిక్ వర్క్ వస్తుంది మనకి డిఫరెంట్గా.
ఓకే,
అది
బాగుంది చూసారా? ఇట్లా అవుట్లైన్ అంతా ఇట్లా థ్రెడ్ వర్క్తో హైలైట్ చేశారు డిజైన్ని.
అవుట్లైన్ వర్క్, థ్రెడ్ వర్క్ వచ్చేదానికి అలా. ఇది వచ్చేసి two thousand eight hundred ninety five rupees అలా.
మంచి two thousand nine nine five ఉందండి ఈ డిజైన్ మట్టుకి.
Sorry, two thousand nine hundred ninety five rupees అది. దీంట్లో కూడా ఏ శారీకి ఆ శారీ మేడం, ఒక్కొక్క శారీ ఒక్కొక్క డిఫరెంట్ డిజైన్. అంటే ఇప్పుడు అది వచ్చేసి లోటస్ వచ్చింది, ఇది లోటస్లోనే బంచెస్ ఫ్లవర్ డిజైన్ డిఫరెంట్ వస్తుంది.
ఫ్లవర్స్ ఇచ్చారు చూసారా? కలర్ కూడా బాగుంది, mustard pink, tomato Colour.
అది different style. ఇవన్నీ కూడా మనకి కంప్లీట్ లైట్ వెయిట్ ఉంటుంది మేడం. సాఫ్ట్గా, అంటే కోట కట్టే వాళ్ళకి మనం చెప్పాల్సిన అవసరం లేదు, ఆ ఫీల్ అనేది ఆటోమేటిక్గా అర్థమైపోతుంది. బ్లౌజ్ వచ్చేసి ఇలా కాంట్రాస్ట్ బేస్ వచ్చి శారీ అంతా కూడా ఇలా డైబుల్ కాంబినేషన్లో డిఫరెంట్ షేడ్స్ వస్తుంది. కొన్ని కొన్ని చీరలు ఏంటంటే మేడం సోబర్ లుక్స్ కట్టిన తర్వాత ఆ హుందాతనం అనేది ఆటోమేటిక్ కనిపిస్తుంది. ఇది కూడా దాంట్లోనే ఇది ఒక షేడ్ లైట్ గ్రీన్కి.
కలర్స్ ప్లెజెంట్గా బాగున్నాయి చూడండి.
ఇవన్నీ కూడా సోబర్ షేడ్స్ మేడం.
చాలా అంటే చాలా లైట్ వెయిట్ ఉంటుంది.
ఈ కోటా శారీస్ కూడా సీజన్తో పని లేదు, ఎప్పుడైనా కట్టేసుకోవచ్చు, కంఫర్ట్ ఉంటాయి.
ఎప్పుడైనా ఎవర్ గ్రీన్ మేడం. అది అసలు ఏ శారీకి ఆ శారీయే, డిఫరెంట్ డిఫరెంట్ కాన్సెప్ట్. నెక్స్ట్ దాంట్లోనే కోటాలోనే ఇది వచ్చేసి టిష్యూ బేస్ వచ్చి మనకు బాడీ అంతా ఫ్లోరల్ వస్తుంది మేడం.
ఓకే
ఫ్లోరల్ వచ్చి మనకి ఆల్ ఓవర్ కూడా ఎంబ్రాయిడరీ వర్క్ వస్తుంది.
ఓకే
మనకు బార్డర్ వచ్చేసి క్రోషియా బార్డర్ వస్తుంది.
మంచి అంటే క్రీమ్ ఆఫ్ వైట్ కలర్, డిజిటల్లో ఫ్లవర్స్, మళ్ళీ బేస్ అంతా టిష్యూ బేస్ ఇచ్చారు అట్లా.
బేస్ అంతా టిష్యూ. అంటే టిష్యూ అనగానే స్టిఫ్గా అలా ఉంటుంది అనుకుంటారేమో, కంప్లీట్ ఫాలింగ్ మెటీరియల్.
అలా ఏం లేదు.
మనకి మనకి బాడీ కూడా చూసారు అంటే అక్కడక్కడ థ్రెడ్ బుట్టా వచ్చి బార్డర్లో కూడా మనకి రిచ్ థ్రెడ్ వీవింగ్ ఇస్తాడు.
ఇప్పుడు క్రోషియా లేస్ మళ్ళీ
క్రోషియా బార్డర్ వస్తుంది మనకి. శారీ అంతా కూడా క్రోషియా బార్డర్ వస్తుంది. మీకు స్టార్టింగ్ టు ఎండింగ్ కూడా ఇలా ఫుల్ వర్క్ వస్తుంది మేడం. మనకి బ్లౌజ్ వచ్చేదానికి ఇలా కాంట్రాస్ట్ బేస్ ఇస్తాడు.
ఇదండి బ్లౌజ్ ఇట్లా ఇచ్చారు చూడండి.
కాంట్రాస్ట్ బేస్ ఇచ్చి బ్లౌజ్ కూడా మనకి అలా ఆల్ ఓవర్ థ్రెడ్ బుట్టా వస్తుంది.
ఓకే, ఇది కాస్ట్ ఎలా ఉందో?
ఇవన్నీ prices three thousand four hundred ninety five rupees
Okay, three four nine five అండి. ఇంకొకటి మనకి Free shipping ఈ చీరలన్నీ కూడా
free shipping madam. ఇవి ఏంటంటే జస్ట్ మార్నింగ్ కలెక్షన్ వచ్చింది మనకి. మీకు ఇవన్నీ కూడా వేరబుల్స్ మేడం.
బాగున్నాయి
జస్ట్ పళ్ళు వచ్చేసరికి ఇలా ఫ్లోరల్ పళ్ళు వస్తుంది ప్రింటెడ్ స్టైల్లో.
కొత్తగా
దీనికి స్పెషల్ ఏంటంటే మేడం, షోలర్ వర్క్ షోలర్ వర్క్ ఇలా ఎంబ్రాయిడరీ వర్క్ వస్తుంది.
వర్క్ ఇస్తారు.
ఎస్, సేమ్ పళ్ళులో ఏ డిజైన్ ఉందనుకోండి, ఇదిగోండి ఇలా షోలర్ వర్క్ వస్తుంది. పళ్ళులో ఏ డిజైన్ ఉందంటే సేమ్ అదే డిజైన్ కంటిన్యూషన్ అవుతుంది కుర్చీల్లో.
అదే కుచ్చిళ్ళలో
అంటే ఇదేంటంటే సింగిల్ కలర్లో డిఫరెంట్ డిజైన్ మేడం.
అదే టూ వేరియేషన్స్ తీసు.
అంటే మనకు హాఫ్ డిజైన్ అనగానే హాఫ్ అండ్ హాఫ్ అనుకుంటారేమో, ఇది హాఫ్ అండ్ హాఫ్ కాదు, సింగిల్ కలర్లో డిఫరెంట్ డిజైన్. అది బ్లౌజ్ వచ్చేదానికి ఇలా చిన్న లైట్ ఎంబ్రాయిడరీ వర్క్ వచ్చి సేమ్ కంటిన్యూషన్ క్రోషియా బార్డర్ వస్తుంది.
బ్లౌజ్కి కూడా చిన్నగా
అది
మంచి ప్రీమియం క్వాలిటీ అండి. క్లాత్ చూస్తేనే అర్థమైపోతుంది.
అసలు మెటీరియల్ నో కాంప్రమైజ్ మేడం. సఖీలో తెలిసిందే కదా, క్వాలిటీతో పాటు క్వాంటిటీ అండ్ మెటీరియల్ కూడా నో సెకండ్ థాట్.
ఇది ఇంకా బాగుందండి.
దాంట్లోనే ఇది వన్ మోర్ కలర్ మంచి
రోజెస్ సేమ్ ఇలాంటి డిజైనే మనకి కుర్చీలలో వస్తుంది అనమాట.
సేమ్ కుచ్చిలో వస్తుంది.
కాన్సెప్ట్ బాగుంది. బావ్, ఇది చూడండి ఎంత బాగా కనబడుతుందో.
అది బ్లౌజ్ కూడా ఇలా మనకి ఇలా ఫ్లోరల్ డిజైన్ బ్లౌజ్ వస్తుంది. సేమ్ ఇది కూడా three thousand four hundred ninety five. ఇవి ఏంటంటే మేడం బ్లౌజ్ అనేది దీనికి ఇప్పుడు ఇలా లైట్ చికెన్ కర్రీ బ్లౌజ్ కానీ లక్నో వర్క్ బ్లౌజ్ కానీ ఓన్లీ వైట్ కలర్ అలా బ్లౌజ్ వేసుకున్న చాలా బాగుంటుంది. ఇదిగోండి ఇది ఒకటి చూడండి, సాఫ్ట్ కోటాలోనే పళ్ళు అంతా ఇలా వస్తుంది.
చాలా బాగుంది. ఇది పళ్ళు,
పళ్ళు సేమ్ దీనికి స్పెషల్ బ్లౌజ్ చూసారా, స్మాల్ ప్రింటెడ్ బేస్ ఇచ్చి మనకి శారీ కంటిన్యూషన్లో కూడా సేమ్ పళ్ళులో ఏ డిజైన్ ఉందంటే అది సేమ్ మేడం ఇందాక చూసినట్టనే మనకి సేమ్ షోలర్లో వచ్చేసి ఇలా థ్రెడ్ వర్క్ ఇస్తాడు.
ఇది బ్లౌజ్, అది ఇక్కడ కుచ్చిళ్ళలో వచ్చేసింది. ఇదంతా
ఇదంతా షోలర్ పార్ట్ వస్తుంది. ఇలా మన కుచ్చిల్లో పళ్ళు డిజైన్ ఏది ఉందంటే సేమ్ అదే కుచ్చిల్లో వస్తుంది.
ఓకే.
సేమ్ బార్డర్ కూడా కంటిన్యూషన్ క్రోషియా బార్డర్ వస్తుంది. సేమ్ బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ వస్తుంది మనకి.
Three four nine five.
Three thousand four hundred ninety five rupees.
Okay.
దాంట్లో కూడా ఇవన్నీ కూడా ఒక different different colour chart. First చూసిన దాంట్లోనే ఇది ఒక షేడు.
డిజైన్స్ ఇట్లా మారుతున్నాయండి, ఒక్కొక్క చీర ఒక్కో విధంగా తీసుకున్నారు.
ఇది వచ్చేసి all over concept madam. Sari అంతా కూడా టూ సైడ్స్ కూడా ఎంబ్రాయిడరీ వర్క్ వచ్చి మనకి బార్డర్లో వచ్చి క్రోషియా బార్డర్ వస్తుంది. Same starting to ending all over buta వస్తుంది, ప్రింటెడ్ వీవింగ్ వస్తుంది. బ్లౌజ్ వచ్చేదానికి ఇలా స్మాల్ ప్రింటెడ్ బ్లౌజ్ వస్తుంది. దీని ప్రైస్ చూద్దాం మేడం గారు. Three thousand one ninety five.
Three thousand one ninety five.
Yes. ఇప్పుడు వరకు ఏంటంటే కోటాలో క్రోషియా బార్డర్స్ మనకి డిఫరెంట్ డిజైన్ చూసాము. ఇవి వచ్చేదాన్ని మేడం కోటాలోనే just embroidery work, embroidery with zari buta,
మంచి పీచ్ కలర్ చూసారా, వర్క్ కూడా ఇలా, ఇదంతా వర్క్ అండి, ఎంబ్రాయిడరీ వర్క్.
ఎంబ్రాయిడరీ వర్క్ అది. దీనికి బ్లౌజ్ వచ్చేదానికి ఇలా సిల్క్ బ్లౌజ్ వస్తుంది మేడం. అంటే కోటా బ్లౌజులు కొంతమంది ఏందనుకుంటే పిగిలిపోతుంది అలా అనుకుంటారు కదా, బట్ ఆ ఫీల్ కాకుండా సిల్క్ బ్లౌజ్ ఇది సాఫ్ట్ ఉంటుంది మెటీరియల్, చాలా బాగుంటుంది.
చిన్న చిన్నగా బూటాస్, అందుకని ఇది ఇచ్చారు. Cost
ప్రైస్ వచ్చేదానికి three thousand six ninety five.
three thousand six ninety five rupees.
దాంట్లో కూడా ఇలా డిఫరెంట్ డిఫరెంట్ కలర్ చార్ట్ ఉంది మేడం.
పిస్తా కలర్.
ఎప్పుడెప్పుడు అప్డేట్ అనేది వస్తూనే ఉంటుంది. ఇవన్నీ కూడా దాంట్లోనే కోటాలోనే different different variety.
Okay.
Next వచ్చేదానికి ఇది వచ్చేసి Kota with kora madam.
Kota with kora, అంటే క్లాత్ అంటే డిఫరెంట్గా అర్థమవుతుంది.
డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటుంది.
ఓహో, ఇది ఇలా చూపించారా కెమెరా వైపు?
ఎస్,
పళ్ళు చాలా బాగుంది
this is పళ్ళు.
ఇదండి.
బట్ బాడీ వచ్చేదానికి మనకి ఆల్ ఓవర్ అంతా
ఇలా అసలు కలర్ కూడా ఎంత బాగా తీసుకున్నారు.
మంచి ఫ్లోరల్ మేడం. శారీ కట్టాలి కానీ ఆ శారీకి ఉన్న ఫ్యాబ్రిక్ కానీ డిజైన్స్ కానీ ఫ్యాన్సీలో మేడం మార్కెట్లో ఎక్కడ దొరకని కలెక్షన్ కూడా.
సార్ చాలా డిఫరెంట్గా వచ్చాయండి శారీస్.
బడ్జెట్ రండి, ఐదు వేలు ఆరు వేలు ఉంటాయి అనుకుంటారేమో, just two thousand two hundred ninety five.
అలా కాకుండా చూసారా, two thousand two ninety five rupees అట. డిజైన్ బాగుంది, క్లాత్ బాగుందండి, లైట్ వెయిట్గా ఉంది, లైట్ గ్రీన్ షేడ్.
అసలుకి మెటీరియల్ కానీ ప్రింటెడ్ స్టైల్ కానీ ప్రైజెస్ కానీ సూపర్ మేడం. ఏ చీరకు ఆ చీరే, ఎన్ని చీరలు చూస్తున్నా చూడాలని అనిపిస్తుంది అది. ఎందుకంటే ఇవన్నీ కూడా elegant colours madam, routine shades కాదు. అలా ఇది చూడండి, ఇది తిప్పమని అడగలేదు మేడం గారు.
పళ్ళు పాట అదే చూస్తున్నా.
అది
నైస్ అండి, బాగుంది.
నైస్ డిఫరెంట్గా. జస్ట్ ఇది ఓన్లీ పళ్ళు పట్టే మనకు బాడీలో చూసేదానికి
ఓకే,
ఇలాంటి ఏంటంటే మేడం మ్మ్,
కలర్ కూడా మంచి పింక్. ఇలా
మంచి క్లాసీ కాంబినేషన్ మేడం. కొద్ది పొలిటికల్ మీటింగ్స్ కానీ అలా డిఫరెంట్గా
ఆ చెట్టును అలా తీసుకెళ్ళి అవును అవును
కొద్ది హయ్యర్ క్లయింట్స్కి గిఫ్ట్ పర్పస్కి కానీ అలా కూడా వన్ ఆఫ్ the ఆప్షన్గా చాలా అంటే చాలా బాగుంటుంది.
కాస్ట్ చెప్పారు కదా.
Two thousand two hundred ninety five. Design మారిందని, కలర్ మారిందని ప్రైస్ మారదు మేడం. ఏ శారీ అని ఇప్పుడు చూపించిన collection two thousand two hundred ninety five. దాంట్లోనే ఇది వన్ మోర్ కలర్, అది డిజైన్ కూడా.
ఇంకొక డిజైన్ కూడా.
వీటన్నిటికి కూడా బ్లౌజ్ ఇలా వస్తాయి. అంటే మనం బ్లౌజ్ చూపించలేదు, మన కలర్ని చూపించి అది బ్లౌజ్ చూసారా, ఇలా బ్యాక్ ప్రింటెడ్ వస్తుంది.
అవును, అంటే చీర చూడడంలోనే అయిపోయింది. బ్లౌజ్ కూడా బాగా ఇచ్చారు, Neck pattern.
Same two sides కూడా ఇలా ఫ్లవర్ బంచెస్ వస్తుంది.
చీరను చూసి బ్లౌజ్ విషయం మర్చిపోయినాం, అట్లా ఉన్నాయి ఈ చీరలు.
అదే ఎక్సలెంట్ ఉంటాయి మేడం. నెక్స్ట్ వచ్చేసరికి స్పెషల్గా మేడం, ఇవి ఏంటంటే మనకి బాంధనీలోనే ఎందుకు చేపించామంటే ఇది వచ్చేసి ప్యూర్ స్పన్ హ్యాండ్లూమ్. ఈ మెటీరియల్ స్పెషల్ ఏంటంటే ఎన్ని అవర్స్ కట్టినా హాయిగా ఉంటుంది, సాఫ్ట్ ఉంటుంది, మెత్తగా ఉంటుంది ఫ్యాబ్రిక్.
బాగుంది, బాగుంది క్లాత్.
దాంట్లోనే కూడా మేడం ఇది బాందిని విత్ పైతానీ వీవింగ్. ఇదంతా కూడా కొన్ని కొన్ని చీరలు ఏంటంటే బాందిని అనగానే ప్యూర్లో పదివేలు పదిహేను వేలు అలా ఉంటుందేమో మేడం.
ఇది
ఇవి వచ్చేదానికి మనకి just two thousand seven hundred ninety five. Spun handloom, main material fabric, handloom material ఇది. అలా
క్లాత్ బాగుందండి. ఇవి ముళ్ళు మనకి ఓపెన్ చేసి పెట్టారనమాట, మనకు అర్థమవుతుంది ఎట్లా చేశారు ఏంటి అని.
బట్ ఇది ఏంటంటే క్రష్డ్ బేస్ వస్తుంది. మనకి క్రష్ వద్దు అనుకుంటే జస్ట్ వన్ టైం ఐరన్ చేసుకున్నా కూడా సరిపోతుంది.
అవును, అంటే ఇలా ఈ లుక్ వద్దు అనుకున్న వాళ్ళకి.
అది ఈ లుక్ వద్దు అనుకున్న వాళ్ళకి జస్ట్ వన్ టైం మీరు ఐరన్ చేసుకున్నారనుకోండి సరిపోతుంది. బట్ శారీ ఈ లుక్ ఉంటేనే గెటప్ వేరే ఉంటుంది.
బాగుంది.
మనకు బార్డర్లో కూడా చూసారంటే వాళ్ళు కంప్లీట్ పైతాని వీవింగ్ ఇచ్చి, బట్ బార్డర్లో కూడా స్మాల్ కడ్డీ బార్డర్ వస్తుంది.
ఇక్కడ చూడండి, అంటే కొత్తగా ట్రై చేశారు. బాందిని చూస్తాం కానీ పైతానీ స్టైల్ బార్డర్ యాడ్ చేశారు.
బాందిని అనగానే ఇవన్నీ కూడా two thousand seven hundred ninety five rupees. Material అయితే చాలా అంటే చాలా బాగుంటుంది మేడం. నేను మళ్ళీ మళ్ళీ ఎందుకు చెప్తున్నానంటే same Mysore silk, Italian crepe printeds ఏ ఫీలింగ్ ఉంటుందో ఈ ఫ్యాబ్రిక్ కూడా అదే ఫీలింగ్ ఉంటుంది మేడం. సాఫ్ట్ ఉంటుంది మెటీరియల్. అలా ఈ కలర్స్ కూడా ఏ శారీకి ఆ శారీ మేడం. శారీని బట్టి డిఫరెంట్ డిఫరెంట్ కలర్ కాంబినేషన్స్, అలా పైతాని వీవింగ్లో కూడా డిఫరెంట్ డిఫరెంట్ కలర్ కాంబినేషన్స్. ఇవన్నీ కూడా వచ్చేసరికి two thousand seven hundred ninety five. Each colour చూడండి, మంచి బ్రౌన్ షేడ్.
Two thousand seven ninety five.
Two thousand seven ninety five.
Coffee colour అండి, సూపర్ ఉంది.
మంచి కాఫీ Shade madam.
Border highlight ఇక్కడ ఈ చీరలన్నిటికీ కూడా.
ఇవి ఏంటంటే కొన్ని జస్ట్ వీడియో గురించి సెలెక్టెడ్గా చూపించాము.
మ్మ్.
ఇలాంటి ఎక్సలెంట్ కలెక్షను ఈ కార్తీక మాసం అండ్ వెడ్డింగ్ కలెక్షన్ కూడా ఫ్యాన్సీలో ఎక్సలెంట్ కలెక్షన్ వచ్చిందండి.
మ్మ్. మ్మ్.
బట్ మన కస్టమర్స్కి లాంగ్ కస్టమర్స్ రాలేరు కాబట్టి మనం వీడియో కాల్లో బుక్ చేసుకున్న లాట్ ఆఫ్ క్లయింట్స్ ఉన్నారు కాబట్టి స్పెషల్గా చేస్తున్నాము.
అవును, యా
నియర్ బై ఉన్న వాళ్ళకి స్టోర్కి విజిట్ అయితే హ్యాపీగా షాపింగ్ చేయొచ్చు. లేదు దీంట్లో మోర్ డిజైన్స్ కావాలన్నా ఇంకా మోర్ కలెక్షన్ కావాలన్నా డిస్ప్లే నెంబర్ ఉంది కదండి, ఆ నెంబర్ మీరు కాంటాక్ట్ అయితే వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉంటుంది. ఆల్ ఓవర్ ఇండియా కూడా Free shipping.
Yeah so చూసారు కదా, ఇదనమాట ఈరోజు వీడియో కలెక్షన్. మీకు నచ్చే ఉంటుంది అనుకుంటా, ఎందుకంటే అన్నీ కూడా ఫీల్ ఫ్యాబ్రిక్ అయితే ప్రీమియం ఉందండి. సో ఒకసారి మనకి సఖీకి అయితే విజిట్ చేసేసేయండి. కుకట్పల్లికైనా సరే ప్రజెంట్ అయితే ఇక్కడ సికింద్రాబాద్ నుంచి, సో సికింద్రాబాద్కి తప్పకుండా విజిట్ చేసేసేయండి. ఆన్లైన్ అయితే ఎక్కడి నుంచి అయినా సరే మీరు తీసేసుకోవచ్చు. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ మరిన్ని చూడాలనుకుంటే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.